Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ నలభై ఐదు నలభై ఐదు ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ ఫార్టీ ఫైవ్ నలభై ఐదు ఓపెన్ చేసుకోండి. నలభై ఐదవ పేజీ. ఇక్కడ హా గుణింతము నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. హ అయితే ముందుగా సగమక్షరం హ హ ఈ హ అనే దానికి తలకట్టిస్తే, అంటే ఆ జోడిస్తే అప్పుడు అది హగా మారిపోతుంది. హ అనేటువంటి సగమక్షరానికి ఆ తలకట్టు జోడిస్తే అప్పుడు అది హాగా మారిపోతుంది. సో హ ప్లస్ ఆ తలకట్టు హ. హాకు దీర్ఘము, దీర్ఘము మామూలుగా ఇక్కడ ఇలా ఇస్తారనమాట. హా మామూలుగా దీర్ఘం అంటే ఇలా ఉంటుంది కదా, కానీ హాకు దీర్ఘము ఈ విధంగా రాస్తారు. చూడండి, ఇది మామూలు హా. ఇది మీరు దీర్ఘం ఇవ్వాలనుకుంటే ఇలా ఇవ్వాలి. ఇది హా. అలాగే హ అనే దానికి గుడి ఇస్తే, ఇది హా కదా, తలకట్టు కాకుండా గుడి ఇస్తే దాన్ని హి హి అనుకోవాలి, హి. అలాగే హ అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే he he, గుడి దీర్ఘం ఇస్తే హీ. అలాగే హ అనే దానికి కొమ్ము ఇట్లా కొమ్మిస్తే హు, కొమ్ము దీర్ఘమిస్తే who who. అలాగే హ అనే దానికి రుత్వమిస్తే హృ హృ. అలాగే హ అనే దానికి రుత్వం దీర్ఘమిస్తే హృ హృ. హ అనే దానికి యత్వమిస్తే హే. ఒకవేళ హ అనే దానికి యత్వం దీర్ఘమిస్తే హే. అలాగే హ అనే దానికి ఐత్వమిస్తే హై హై. హ అనే దానికి ఒత్వం ఇస్తే హో, హ అనే దానికి ఒత్వం ఇట్లా అన్నమాట, ఈడ పైన ఒత్వం. అలాగే హ అనే దానికి ఒత్వం ఇచ్చి ఒత్వం దీర్ఘమిస్తే హో హో.
అలాగే హ అనే దానికి ఔత్వం ఇస్తే చూడండి, ఔత్వం అంటే ఇట్లాగా హ అనే దానికి ఔత్వం ఇస్తే హౌ, హ అనే దానికి సున్నా పెడితే హం, హ అనే దానికి రెండు సున్నాలు పెడితే అహా, హహా, హహా. ఈ విధంగా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇందాక మీరు చూసినవన్నీ కూడా హా గుణింతములు. హా, హాకు తలకట్టిస్తే హా, హాకు దీర్ఘమిస్తే హా. దీర్ఘము ఇలా ఉంటుందండి ఇక్కడ, దీర్ఘం అంటే ఇది. ఓకే, హాకు గుడి ఇస్తే హీ, హాకు గుడి దీర్ఘమిస్తే హీ, హాకు కొమ్మిస్తే హు, హాకు కొమ్ము దీర్ఘమిస్తే హూ, హాకు వృత్వం ఇస్తే హృ, హాకు వృత్తం దీర్ఘమిస్తే హురు, హాకు ఎత్వం ఇస్తే హే, హాకు ఏత్వం దీర్ఘమిస్తే హే, హాకు ఐత్వం ఇస్తే హై, హాకు ఒత్వం ఇస్తే హో, హాకు ఓత్వం ఇస్తే హో, హాకు ఔత్వం ఇస్తే హౌ, హాకు సున్నా పెడితే హం, హాకు రెండు సున్నాలు పెడితే హహా. సో my dear friends, చూశారు కదా. ఇప్పుడు సొంతంగా ఇంట్లో ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూడండి. ముందుగా హా తలకట్టిస్తే హా, హా, ఇది హా దీర్ఘం. హాకు గుడి ఇస్తే హి, హాకు గుడి దీర్ఘం ఇస్తే హీ, హాకు కొమ్మిస్తే హు, హాకు కొమ్ము దీర్ఘం ఇస్తే హూ, హాకు వృత్తం ఇస్తే హురు, హాకు వృత్తం దీర్ఘం ఇస్తే హురు, హాకు ఎత్వం ఇస్తే హే, హాకు ఏత్వం దీర్ఘం ఇస్తే హే, హాకు ఐతం ఇస్తే హై, హాకు ఒత్తం ఇస్తే హో, హాకు ఒత్తం దీర్ఘం ఇస్తే హో, హాకు ఔత్వం ఇస్తే హౌ, హాకు ఒక సున్నా పెడితే హం, హాకు రెండు సున్నాలు పెడితే హహా. నేర్చుకునేటప్పుడు చెప్పేటప్పుడు పలకండి, ఈ విధంగా పలకండి. హ హా హి హీ హు హూ హురు హురు హే హే హై హో హో హౌ హం హహా. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you very much. Bye bye.